శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. తటిల్లత సమరుచిః. తటిల్లత అంటే మెరుపు తీగ అని అర్థం. అంటే సాధకుడు అసలైన స్థానానికి చేరుకున్నాడు, ఆ అమృత రసాన్ని పొందాడు, ధారలు అంటే పరమానందంలో మునిగి ఉన్నాడు. అయితే ఆకారం లేదు కదండి వీళ్ళకి, మరి ఎలాగ ఆవిడ మళ్ళీ కనపడుతుంది అంటే ఆవిడేమి రూపంలో కనపడదు. అంటే కొంత ధ్యానంలో అలా వారికి కొంత ఇది అనుభవం ఉంటుంది. సరే, ఇక్కడ ఇది ప్రయత్నంతో దొరికేది కాదు, అంటే సాధన పూర్తి అయినప్పుడు కలిగే ఒక అనుభవం. ఎప్పుడైతే బాహ్య ప్రపంచాన్ని అంటే తనని కూడా ఈ సెల్ఫ్ ఐడెంటిటీని కూడా మర్చిపోయి అతను ఉంటాడో ఆ స్థితిలో అప్పుడు అతనికి ఒక మెరుపు తీగలాగా, మనకి ఇప్పుడు ఉరుములు మెరుపులు ఉన్నప్పుడు మధ్య మధ్యలో వస్తూ ఉంటుంది, జస్ట్ సెకండ్, అది మనం చూడలేము కూడా ఒక్కొక్కసారి, అంత కాంతివంతంగా ఉంటుంది. అలా ఒక మెరుపు మనకు కనపడుతుంది. అది మనము అసలైన పరాకాష్ఠ స్థితికి చేరినందుకు నిదర్శనం. అల్టిమేట్ ఏదైతే అంటూ ఉంటామో, అంటే ఈ యొక్క బ్రహ్మానందాన్ని కూడా గుర్తించని స్థితి అంటే అది ఉంది అంతే, ఎప్పుడూ ఉంటుంది. ఇప్పుడు కాసేపు అప్పుడు కాసేపు పగలు కాసేపు అలా కాదు, అది ఎప్పుడూ ఉంటుంది. అలా ఎప్పుడూ ఉంటున్నప్పుడు వాడికి ఇది అనుభూతి కలుగుతుంది. సాధకుడికి ఆ యొక్క ఆ అనుభవం అనేది అప్పుడు కలిగి తీరుతుంది అనమాట. అయితే దానిని ఒక నామంతో మనకి తటిల్లత సమరుచి, మెరుపు తీగకు సమమగు కాంతి కలది. అంటే నేను చెప్పాను కదా మీకు, అంత నామరూపాలు నశించిన తర్వాత ఒక కాంతి కలదు. అయితే ఆ కాంతి మొత్తం అలాగే ఉంటే కూడా మనం కన్నులు మూసుకున్నప్పుడు లోపల ఇంకో కన్నులు తెరుచుకుంటారు. మీరు ఇప్పుడు కళ్ళు మూసుకుంటే మీకు లోపల మనసులో అమ్మ ఉన్నదన్న భావన కలిగింది అనుకోండి, అవి లోపలి కళ్ళు అంటారు. అంతర్యాగం అని చెప్తున్నారు కదా, లోపలి యాగం. అప్పుడు అది తెలుసు. స్థూల శరీరం నందరి నాడీ మండలం అందున్న నాడులలో ఇడాపింగళ సుషుమ్నలు ఉన్నాయి, మూడు ఉన్నాయి మనకి. సరే చెప్పారు కదా, వెనకాల సుషుమ్న నాడి, పక్కన ఇడా పింగళ ఉంటాయి. ఒకటి అగ్నిది, ఒకటి చంద్రుడిది అని కూడా మీకు ఈ ఇడా పింగళాలు ఒకదానితో ఒకటి మెలివేసినట్లు ఉంటాయట. వాని మధ్యలో సుషుమ్న మూలాధారం నుంచి సహస్రారం పర్యంతం వ్యాపించి ఉంటుంది. సుషుమ్న పరాశక్తి రూపమున నీలమేఘముల మధ్యనున్న మెరుపు తీగ వలె మెరుస్తూ ఉంటుంది. నల్లని మేఘముల మధ్య మెరుపు తీగ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. నీలతో ఎద మధ్యస్థ విద్యుల్లేఖ ఇవ భాస్వర అంటే ఆవిడ ప్రకాశిస్తోంది. అంటే ఇక్కడ అమ్మను ఉపాసిస్తున్నాడు కాబట్టి ఆ తటిల్లతని అమ్మతో పోల్చారు. పోల్చారు కాబట్టి ఆవిడ అలా ఉంటుంది అనడానికి లేదు. నీకు తెలిసిన దానితో ఆ కాంతి అలా ఉంటుంది అని చెప్తున్నారు. ఒక తటిల్లత యొక్క అంటే ఆ మెరుపుకి ఎంత ప్రకాశవంతమైన వెలుతురు ఉంటుందో అది ఆ అమ్మకు అలా ఉంటుంది. అమ్మ అలా కనపడుతుంది అంటే అర్థం ఏమిటి అంటే నీ స్థితి స్థిరమైనప్పుడు మొత్తం ప్రకాశవంతమై ఉంటుంది. లేదు అప్పుడప్పుడు ఇప్పుడు మీరు కొంతమందికి మాకేమీ తెలియలేదండి, చాలా ఆనందం కలిగింది అని అంటూ ఉంటారు. కానీ అది అప్పుడప్పుడు మాత్రమే ఉంది కదా. కాబట్టి ఆ అప్పుడప్పుడు అనేది స్థిరమైనప్పుడు అంటే ఈ జీవభావం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా లేసమాత్రంగా కూడా మీరు ప్రకటించినప్పుడు వ్యవహారానికి తప్ప, వ్యవహారంలో నేను ఐడెంటిటీనే, మీ గుణాలు కాదు, బాగా గుర్తుపెట్టుకో. ధర్మం ఉంటుంది తప్ప గుణాలు ఉండవు. తల్లిగా మీ గుణాన్ని ప్రదర్శించడానికి లేదు, మీ ధర్మాన్నే మీరు నిర్వర్తించాలి. భార్య అయినా భర్త అయినా ఎవరైనా సరే ధర్మాన్ని పాటించాలి. అప్పుడు మాత్రమే ఈ యొక్క సుధాసారాభివర్షాన్ని అనండి, అమృతాన్ని పొందటం అనండి, ఈ తటిల్లత ఆ అమ్మని దర్శించటం కానీ జరుగుతుంది. అంటే అంతటి కాంతిని మీరు ఆ కన్నులు మూసుకున్నా కూడా చూడగలుగుతారు నిర్భయం. మెరుగుని చూడలేరండి.
గబుక్కున మన కనురెప్ప మూతపడుతుంది, అంత ప్రకాశవంతమైనది బ్రహ్మం అంటే. కాబట్టి ఆ విధంగా ఉంటుంది. అప్పుడప్పుడు పొందేదంటే అప్పుడప్పుడు అంటే ఇట్లా మెరుపు తీగలాగా పొంది పోతూ ఉంటుంది, మీరు పొందుతూ ఉంటారు, పోతూ ఉంటారు. ఎందుకంటే జీవలక్షణం అప్పుడప్పుడే పోతుంది, అది స్థిరంగా ఉండాలి. అందుకని ఇక్కడ ఒక క్రమ పద్ధతి చెప్పారు. ఇలాగా ఈ ముడి విడబడాలి, ఈ ముడి తర్వాత ఇది, ఇక అప్పుడు సహస్రారం దగ్గర స్థిరంగా ఉండవచ్చు. స్థిరంగా ఉన్నప్పుడు ఇది మీరు కాసేపైనా మీకు అనుభవాన్ని ఇచ్చింది ఆవిడ. ఎందుకంటే అనుభవంతో అరే పొందాం కదా, ఇంకా ఎప్పుడు పొందుదామన్న తపన, తపనే తపస్సు అని చెప్పాం కదా, పొంది మీరు ఏదన్నా ఇది చేస్తారేమో అని ఆవిడ. షట్ చక్ర ఉపరి సంస్థిత విడదీస్తే షట్ చక్రోపరి సంస్థిత, షట్ చక్రోపరి సంస్థిత, షట్ చక్ర ఉపరి సంస్థిత, ఈ 6 చక్రాలకి పైన ఆవిడ ఉంది అని చెప్పటం. కలిపి చదవచ్చు, ఏం పర్వాలేదు, తెలుగు వచ్చిన వాళ్ళకి కొంచెం కష్టమేం కాదు. షట్ చక్రోపరి సంస్థిత, షట్ చక్ర ఉపరి సంస్థిత. విడదీసినా కూడా గ్యాపులు ఎక్కువ ఇవ్వకండి. షట్ చక్ర ఉపరి సంస్థిత అని చదివేసుకోండి. 6 చక్రములకు పైన ఉంటుంది. మూలాధార, స్వాధిష్టాన, మణిపూర, అనాహత, విశుద్ధ ఆజ్ఞా చక్రములను 6 చక్రములకు పైన ఈ సహస్రార చక్రమున జ్యోత్స్నాలోకమున చంద్రమండల సుధా సముద్రమున శ్రీనగరమున చింతామణి గృహమున పంచబ్రహ్మ ఆసనమున మహాకామేశ్వర అంకమున అమ్మ సంస్థితాయై ఉన్నది. బ్యాలెన్స్డ్ గా అంటే చక్కగా స్థిరముగా కూర్చుని ఉన్నది. కాబట్టి ఈ 6 చక్రాలు ఇప్పుడు మళ్ళీ చెప్పారు. కాబట్టి ఇక్కడ మూలాధారం తెలిసింది, స్వాధిష్టానం అంటే ఆ బొడ్డు చుట్టూరా, దానికి కొంత పైన మణిపూర చక్రము, ఆ తర్వాత హృదయం, మన గుండె మీరు అంటారు కదా, ఈ మధ్య భాగం అన్నమాట, అక్కడ అనాహతం ఉంటుంది. ఆ పైన ఈ మనకి తలకాయకి ఈ మొండానికి మధ్యలో ఒక గుంట లాంటి ప్రదేశము ఈ కదులుతూ ఉంటుంది కదా గొంతు, ఆ గొంతు భాగం అది విశుద్ధి చక్రం. తర్వాతది మన కనుబొమ్మల మధ్య ఆజ్ఞా చక్రం, ఆ తర్వాతది సహస్రారం. ఈ కింద నుంచి మూలాధారం నుంచి శుద్ధిపడి విశుద్ధి అంటే ఇక్కడ బాగా శుద్ధి కలగాలి. విశుద్ధి, శుద్ధి కాదు, కేవలం శుద్ధి కాకుండా విశుద్ధి కలగాలి. ఎప్పుడైతే మీలో అన్ని లక్షణాలు అంటే గుణాతీతులు అవుతారో, అంటే హృదయంలో ఎవరి యందు కానీ ఎటువంటి అభిప్రాయాలు భావాలు లేకుండా అనవసరంగా అధర్మము, ముఖ్యంగా చెప్పవలసింది అధర్మమైన గుణాలు, అధర్మమైన భావాలు ఇవి. అప్పుడు విశుద్ధి అంటారు. అప్పుడు ఈ చక్రం ఏదైతే ఉందో, అంటే రేకి మాస్టర్ని కాబట్టి ఇది కూడా కొంచెం చెప్తున్నాను. ఇది మనకి యాస్ట్రల్ వరల్డ్ అని ఒకటి ఉంటుంది. అంటే ఒక దేవతల లోకం అనుకోండి పోనీ. చాలా ఉంటుంది మనకి తెలియని ప్రపంచం, శాస్త్రంలో సూక్ష్మ ప్రపంచం, అక్కడికి కనెక్ట్ అవుతుందని అంటారు. అప్పుడు మనము వారితో కొంతమందితో మనం మాట్లాడవచ్చు, ఆ స్ఫురణ కలుగుతుంది. స్ఫురణ అంటేనే అది. ఇక్కడ మనకి స్ఫురణ అంటే చాలా కింద అర్థం తీసేసుకున్నాం, మనం అనుకున్నదే మనకి స్ఫురణ అని కాదు. అది సాధనకి తెలుస్తుంది అనుకోండి. రేకీలో కూడా కొంత ఇది చేసుకున్న వారికి, అంటే ఎంత సాధన చేసినా అది నీ చేతుల్లోనే ఉంది. నీ మనసులో ఈ కుళ్ళు కుతంత్రాలనండి, అబద్ధాలనండి, గోలనండి, ఇవన్నీ లేకుండా ఎప్పుడైతే నీవు ఉంటావో అప్పుడే అది ఇదవుతుంది, అప్పుడు కాంటాక్ట్ ఏర్పడుతుంది. ఈ గొంతులోంచి మాట కదండి ముఖ్యమైనది చెప్పారు. నీ మాట ధర్మంగా ఉండాలి, నీ వ్యవహారం ధర్మంగా ఉండాలి, నీ చూపు ధర్మంగా, అన్ని ధర్మంగా ఉన్నప్పుడు ఆజ్ఞాచక్రం దాటడం సులభం అయిపోయి సహస్రారంలో స్థిరంగా ఉండగలుగుతాం. అప్పుడే అమృత ధారలు తటిల్లతలు. కాబట్టి అమ్మ అక్కడ ఉన్నది. మూలాధారం నుంచి బయలువెడలి మణిపూరం వరకు స్వదేహ మధ్యము నుంచి పయనించి సుషుమ్నమయ తద్గత ముఖ్య ప్రాణమును బ్రహ్మగ్రంథిని అధిగమిస్తుంది. మణిపూర చక్రమందలి పరావాక్కు పశ్యంతి వాక్కుగా మారినట్టు సుషుమ్నలోని సరిహద్దు నాభి, నాభి నుంచి భ్రూమధ్యం వరకు గల సుషుమ్నయుత ముఖ్య ప్రాణము విష్ణుగ్రంథిని భేదించి ఆజ్ఞాచక్రం ద్వారా పయనించి రుద్రగ్రంథిని భేదించి సహస్రారం చేరుతుంది. ఇట్టి షట్చక్రముల లోపల వెలుపలను మధ్యయందును వ్యాపించి వీనిని అధిగమించి షట్చక్రముల పైన సహస్రారమున సంస్థితురాలగు అవుతుంది. కాబట్టి అమ్మ షట్చక్రోపరి సంస్థిత అంటే నామానికి అనుసంధానం. ఇది బాగా తెలుసుకోవాలి. అమ్మ ఎక్కడుంది అంటే పైన అనంగానే మనం ఏదో వేరేగా ఉన్నతురాలు కదండి, మరి తలే ముఖ్య స్థానం అన్నా.
అక్కడి నుంచే మొదలు ప్రాణం నీకు అక్కడి నుంచే లోపలికి వచ్చింది. ప్రాణం కొంతమందికి అట్నుంచే వెళుతుంది. నవరంధ్రాల నుంచి ఎక్కడన్నా వెళ్ళొచ్చు, సహస్రారం నుంచి కొంతమందికి వెళుతుంది. అది శ్రేష్టము అంటారు. సరే, దాని గురించి ఎందుకంటే ప్రాణం పోయేటప్పుడు మీకు తెలీదు పైనుంచి పోయిందా ఎక్కడి నుంచి పోయింది. కాబట్టి కేవలం ఒట్టిగా ఒక మంచి ఇది తెలుసుకోవటం అని మనకి కొన్ని చెప్పబడుతూ ఉంటాయి. ఇవి దాటుకోవాలి. ఎప్పుడైనా అంతే, ఒక గమ్యస్థానం చేరాలి అంటే కొన్ని దాటుకుంటూ వెళ్తేనే ఆ గమ్యస్థానాన్ని మీరు చేరుకుంటారు. అప్పుడు అసలైన స్థానంలో వాడు స్థిరంగా ఉండగలుగుతాడు, ఏదో అది పొందగలుగుతాడు. డెస్టినేషన్ వెళ్తే కదండి, ఏదైనా డెస్టినేషన్ చేరకపోతే ఏం తెలుసుకుంటాడు వాడు, వాడికి ఏం పొందుతాడు? అది మహాశక్తి. మహాశక్తి అయితే ఇక్కడ శక్తి కాదండి, మహా ఆసక్తి విడదీస్తే మహా, అందుకనే స నేను అన్నది అడ్డస అంటాం కదా, శక్తి కాదు, శివాలోని షి కాదు, ఇది స. స మనం మామూలుగా చెప్పుకుంటాం కదా, సుషుమ్న అన్నాం కదా, సు, అది మహాశక్తి. మెలికస పెట్టకూడదండి ఇక్కడ. ఈ బ్రహ్మమునందు ఆసక్తి కలది. మహా అంటే బ్రహ్మము అని అర్థం. ఆ బ్రహ్మమునందు ఆసక్తి కలది అనగానే ఇక్కడ మనం రెండుగా చూడకూడదండి. ఎందుకంటే మనకి జీవలక్షణం అలా అలవాటు, ఏదైనా సరే అనేకంగా భావించటమో ఏదో. కానీ ఇక్కడ ఆ విధంగా తానే అది అన్న సంగతి. అదే విధంగా ఇప్పుడు మీరు ఐడెంటిటీ ఉందనుకోండి, ఆఫీసులో ఆఫీసర్గా ఐడెంటిటీతో ఉండాలని కోరుకోవటంలో దోషం లేదు. ఇంట్లో కూడా నేను ఆఫీసర్గానే ఉండాలన్న ఆసక్తి తప్పు బయట ప్రపంచంలో. ఎందుకంటే అక్కడ నీ ఐడెంటిటీ అది కాదు కాబట్టి నీవు అలాంటి ఆసక్తి నీకు ఉండకూడదు. నువ్వు కేవలం అక్కడ మాత్రమే నీది, ఇక్కడ కూడా అది అని నువ్వు అనడానికి లేదు. అది ఏమవుతుందో తెలుసు కదా. అందుకని ఇక్కడ ఆవిడే బ్రహ్మము, ఆవిడే అమ్మ. అంటే అందులోంచి విడిపడ్డ ఆవిడే, ఏకంగా ఉన్న ఆవిడే. కాబట్టి ఆవిడ ఆ ఏకత్వాన్ని ఇష్టపడుతుంది అని. నువ్వు కోరుకున్నావు కాబట్టి రూపంతో వచ్చింది, రెండవదిగా నీకు కనపడుతుంది. కాబట్టి ఏకత్వంలో ఆసక్తి. పరబ్రహ్మమునందు అభేద భావం బ్రహ్మమునందే అధ్యస్థమై ఉన్నది.
మాయాశబలిత సగుణ బ్రహ్మం లేక బ్రహ్మమునందు అవినాభావ సంబంధం కలదు. భేదమే లేదు అని చెప్తా, అభేదం. నువ్వు పూజించినప్పుడు రూపంతో వస్తుంది, పూజించకపోతే బ్రహ్మంగా ఉంటుంది. నువ్వు జీవలక్షణాలు లేకపోతే నువ్వు బ్రహ్మంగా వ్యవహారం ఉంటుంది. జీవుడుగా ఉంటే వ్యవహారం ఎలా ఉంటుందో మీకు తెలిసిందే. కొన్ని చోట్ల దీనిని మహాశక్తి అని కూడా అని చెప్పారట. అంటే ప్రింటింగ్ మిస్టేక్ అనండి, ఏదన్నా అనండి, శక్తి వేరు అమ్మ వేరు అవదు కదా. బ్రహ్మం వేరు బ్రహ్మశక్తి వేరు అవుతుందా? కానీ అసలైనది మహాశక్తిగా మాత్రమే తీసుకోమని చెప్పారు. ఉపాసన వారికే ఇలాంటివి, అంటే ఈయన రాశారు కాబట్టి మంచి ఉపాసన శక్తి ఉన్నవారు కాబట్టి ఆ భేదం చెప్పారు. కొన్ని చోట్ల అలా అంటారు అని, అలా అంటారు కాబట్టి మనం అలా అనక్కర్లేదు. అసలైనదే మనం తీసుకోవాలి. తీసుకున్నప్పుడే అమ్మ యొక్క అనుగ్రహం అనండి, లేదా మనకు ఉన్నత ఇది కానివ్వండి, ఆ అనుగ్రహం లభిస్తేనే కదా మీరు ఉన్నత స్థానంలోకి వెళతారు. అంటే మీ యొక్క సాధన అనండి, ప్రయాణం అనేది తేలిక అవుతుంది అన్నమాట. కాబట్టి పరమేశ్వరి సర్వశక్తి యుతురాలుగా ఉన్న మహాశక్తి అంట కొంతమేరకు సమంజసమే, అందులో ఏం దోషం ఏం లేదు శక్తి అన్నప్పుడు. కానీ అసలు అర్థం రాదని ఈయన అభిప్రాయం. కాబట్టి అక్కడ అంటే ఏకత్వం అందు బ్రహ్మముగా అంతటా ఉంది కదా ఆవిడ. రూపం పొందితే ఒక దగ్గరికే పరిమితం అవుతుంది. అలా కాకుండా ఆవిడ అంతటా వ్యాపించి ఉన్నది. కుండలిని, కుండలి అనాలి, కుండలిని లీ అనాలి. అక్కడ కుండలని అంటారు కొంతమంది, అది కొంచెం దోషం. కుండలి, అది కుండలిని నీ అంటే అక్కడ ఆవిడ ఉన్నది అని అర్థం. పాము వల్లే గుండ్రంగా చుట్టుకొని ఉంటుంది. సరే, కుండలిని నామాంతరాలతో పని లేదనుకోండి. మేరుదండమునకు అంతిమ భాగమునందు మూలాధార చక్రమునకు సమీపమున స్థానం నందు అగ్ని వంటి తేజో మధ్యమున జీవశక్తి అగు కుండలిని 3.5 వలయములు కలిగి సర్పాకృతితో నిద్రావస్థ నందు ఉంటుంది. ఒకానొక సూక్ష్మమైన ఇది నాడీ విశేషం. సమస్త శక్తి మహిమలకు, సమస్త జ్ఞానమునకు, విజ్ఞానమునకు ఆధారభూతమకు కేంద్రస్థానం. ఇది నిద్రితమై ఉన్నంత కాలము జీవి అజ్ఞానయుక్తుడై ఉంటాడు. కుండలిని జాగరమున సంపూర్ణ జ్ఞానము కలిగి సమస్తమైన మహిమలను పొందుతాడు. శరీరం నందలి సర్వ క్రియాశక్తులు ఏకస్థలమున మూలాధారమున ఉన్నదేగుట కుండలిని. గర్భస్థ శిశువు ప్రసవ పర్యంతము కుండలిని జాగరితమై ఉండి ప్రసవమగుట తోడనే నిద్రించును. యోగులకు వారు ఈ శక్తిని మేల్కొల్పి సహస్రారమున పరమేశ్వర ఆ యొక్క పరమేశ్వరు యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. దీని సాధనము యోగ మార్గముల సిద్ధుడై సమర్థుడైన సద్గురు సాన్నిధ్యమున వారి శక్తిపాతం అంటే వారి యొక్క బలమున, వారి యొక్క శక్తి వల్ల వారి పర్యవేక్షణలోనే చేయాలి, స్వతంత్రంగా చెయ్యరానిది. అంటే కుండలిని లేపటము, ఆ సహస్రారం వరకు తీసుకెళ్ళటం ఇలాంటివన్నీ అంటే ఈ సద్గురువులది కాదండి, జ్ఞానం బోధించే గురువులతో కాదు. చెప్పాం కదా తాంత్రికం అదంతా, అది వేరే. అది సవ్య జాగ్రత్తమైన ఎన్ని మహిమలు కలుగునో విషమ జాగరణమున అంతకన్నా చూసారా ఎక్కువైన అనర్థాలు కలుగుతాయి. ఉన్మాదము మొన్న చెప్పాను కదా, పిచ్చి, ఇహ అనేక రకాలు కొన్ని జన్మల వరకు కలగవచ్చు. అంటే కొన్ని జన్మల వరకు వాడు, ఇక్కడ నపుంసకత్వం కూడా చెప్పారు, దేనికి పనికిరారు, జీవుడిగా పనికిరాడండి. అక్కడ స్త్రీ పురుష పక్కన పెట్టేయండి, వాడు జీవుడిగా పుడతాడు కానీ ఏం లాభం అండి, పిచ్చితో పుడతారట కొన్ని జన్మల వరకు. ఎందుకంటే తాంత్రికంలోకి వెళ్ళటం ఎందుకు, నెత్తి మీద తెచ్చుకోవటం, అమ్మను ప్రార్థన చేసుకోండి.
అంతే.
అనవసరమైన ఖడ్గమాలలు అవేవో అన్ని చదవకండి. ఏముందండి, టీవీలో వాళ్ళు చెప్తారు, వాడు చదువుతాడో పెడతాడో మనకి తెలీదు. నేను చెప్పాలి టీవీలో కనపడాలి అనుకుంటే వాడు ఏవేవో చెప్తాడు, వీడు చెప్పింది వాడు చెప్పడు, వాడు చెప్పింది కొంతమంది విని మళ్ళీ చెప్తారు. ఎందుకంటే అలాంటివన్నీ ఇంతకాలం ఇంత పూర్వం ఉన్నాయి అవన్నీ. ప్రింటింగ్ వచ్చింది కాబట్టి ప్రతిదీ ప్రింట్ చేసి పారేయటమే. దండకాలు అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, వాడి ఇష్టం. ఎందుకంటే హాయిగా శంకరులు బోధించిన ఎన్నో స్తోత్రాలని అవి పట్టుకోండి. ఆయన మన పోనీ ఆయనే శివుడు అవతారం అని కూడా చెప్పకూడదు. నమ్మిన వాడికి నమ్మినంత ఎన్నో ప్రతి దేవత యొక్క స్తోత్రాలు ఆయన ఇచ్చారు. అవన్నీ వదిలేసి ఏవో కొత్త పోయి ఇంకా ఏవో ఎవడో రాసిన ఎందుకంటే అసలు ఉన్న జీవితమే కొంత, ఆ కొంత జీవితంలో అనవసరమైన ఖడ్గమాలలో ఇంకోటో ఇంకోటో దేనికి లేనిపోనివి. ఎస్, నేను చూశాను ఖడ్గమాల చదివి ఎంతటి భయంకరమైన స్థితులు పొందారు, ప్రాణాలు కోల్పోయిన వాళ్ళని చూశాను. తెలియదు వాళ్ళు, వాడు చెప్పడు అవన్నీ, వాడికి అనవసరం. టీవీలో వాడు కనపడాలి. ఇక్కడ జీవుడికి ఏదో కొత్త కొత్తది నేను చేసేయాలి, వాడెవడో చేయండి నేను చెయ్యాలి. అవి చేస్తే ఏదో మీరు ఏమి పొందరండి, నాశనం అయిపోతారు అంతే. నా నోట్లో ఆ మాట మరి ఎందుకు, ఎందుకంటే అనవసరం అలాంటివన్నీ. హాయిగా అమ్మ నేనున్నానని లలితా సహస్రనామం ఇస్తే అది చదవకుండా వేరేవన్నీ ఎందుకండి?
చదవకూడదు.
ఎన్నో ఉన్నాయి చక్కగా మనకి శంకరులు ఉన్నాయి చాలా. అసలు నువ్వు తరించడానికి ఒక్క స్తోత్రం చాలు. ఇంత పెద్ద స్తోత్రం కాకపోయినా ఒక నామం తరింపచేస్తుంది కలియుగంలో మిమ్మల్ని. 2 అక్షరాల రామనామము, శివనామము, ఇంకేదైనా సరే కష్టపడకుండా నువ్వు హాయిగా ఉన్నత స్థానాన్ని పొందవచ్చురా.
హ్మ్.
బాహ్యంలో కూడా నీకు అంతా బాగుంటుందంటే అనవసరమైనవన్నీ పట్టుకుని ఆ శుచి శుభ్రతలు పాటించకుండా, అలాంటి నైవేద్యాలు పెట్టకుండా రకరకాలుగా చేసి అనవసరంగా ఇంకా లేనిపోని కష్టాలు తెచ్చుకుంటారు. భయంకరమైన కష్టాలు అనుభవించవలసి వస్తుంది. అలాంటి జోలికి వెళ్ళకండి. ఏవో మంత్రాలు తంత్రాలని ఎక్కడికో పోతారండి. అరే అమ్మవారిని పట్టుకోరా ఆరోగ్యం బాగుంటుంది అంటే కాదా, వాళ్ళు ఎవరి దగ్గరకు వెళ్తారు,
హ్మ్.
డబ్బులు ఇస్తారు అక్కడ.
హ్మ్.
తగ్గుతుందా తగ్గదా అవన్నీ తర్వాత విషయాలు. ఎవడో చెప్తాడు తగ్గిందని, వీడు పోతాడు. వాడికి అప్పుడు తగ్గినట్టు అనిపిస్తుంది, కానీ అది పోదు.
యాహ్!
ఎన్నో ఉన్నాయండి. అందరు ఒకలాగా ఉంటారా? అందరిది ఇదిగానే ఉంటుంది. అందుకని గురువు యొక్క సమక్షంలోనే చేయాలి, లేకపోతే వాడికి ఇది.
హ్మ్.
తాంత్రిక గురువులండి, సద్గురువులు కాదు. సద్గురువులు ఎప్పుడు కుండలిని శక్తిని లేపటం అది ఇది అన్నారు. ఒరే నీ మనసు శుద్ధంగా ఉంటే, నువ్వు ఎప్పుడైతే ధర్మంగా ఉంటావో కుండలిని శక్తి ఆటోమేటిక్గా లేస్తుంది. అక్కడ నీ దగ్గర అమ్మ ఉన్నట్టే కదా అప్పుడు.
హ్మ్.
ఇంకా మళ్ళీ కుండలిని శక్తి అంటే వేరేగా ఎక్కడుంది?
అవును.
నీకు ఒట్టిగా నీ దాంట్లో ఏది ఉందో చెప్పడానికి ఒక చెప్పారు అంతే తప్ప వేరేగా కాదు. అమ్మ అన్ని చోట్ల ఉందిరా, నీ శరీరంలో మూలాధారం నుంచి ఉన్నది అమ్మ, అది తెలుసుకో చాలు.
హ్మ్.
అది లేపడానికి నువ్వు ధర్మంగా ఉంటే చాలు, గుణాతీతుడు అయితే చాలు, అంతే తప్ప నువ్వు ఇవన్నీ చేయక్కర్లా. ఆ బాహ్యంగా దాన్ని ఏదో ఒక మంత్రంతోటో ఒక దాంతోటో లేపి ఎందుకంటే అవస్థ తెచ్చుకోవటం, నువ్వు గనక అది తట్టుకోలేకపోతేనే పిచ్చెక్కుతుంది, లేకపోతే ఇంకోటి ఏదో జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అవసరమా అవన్నీ? వాడు పెట్టుకుంటాడు కుండలిని శక్తి లేపవాడు నువ్వు అంటాడు, వీడికి తెలియదు కుండలిని శక్తి ఏమిటో.
హ్మ్.
ఏదో శక్తులు వచ్చేస్తాయి అంటాడు, పోతాడు, ఉన్న శక్తి పోతుంది అన్న సంగతి వాడికి అర్థం.
హ్మ్.
ఏం చేసుకుంటారండి శక్తులు వస్తే?
హ్మ్. ఏం లేదమ్మా.
ఆనందంగా ఉండాలి కానీ లేను. మీరు ఎప్పుడైతే ధర్మంగా ఉండి అమ్మది కాదు ఎవరిదైనా మీరు ఉపాసన ఒక దీక్షగా మీరు చేసుకుంటూ ఉన్నప్పుడు ఆ యొక్క సిద్ధులు కొన్ని కలుగుతాయి, అందులో ఏం సందేహం లేదు. సిద్ధుల వైపు పోతే ఏమవుతుందో తెలిసి, సిద్ధుల వైపు పోతే ఇంకా అంతే, అమ్మ కనపడదు.
ఎదు హా!
సహస్రారం వరకు వెళ్ళరు మీరు, అక్కడే ఆగిపోతారు.
ఎందుకంటే ఇప్పుడు విశుద్ధి చక్రం నుంచి కాంటాక్ట్ ఏర్పడింది కదా అని అక్కడ ఆగిపోతేలాగా అసలైంది పొందాలి. కాబట్టి ఎప్పుడు కూడా అనవసరమైన వాటికి ప్రయత్నం చేయకండి. మీరు చక్కగా ఆనందంగా బాహ్య వ్యవహారంలో ధర్మంగా ఉండండి. ఆ ధర్మమే మిమ్మల్ని ఎప్పుడూ రక్షిస్తుంది. ధర్మంగా ఉండండి. ఆ తర్వాత మీరు ఈ యొక్క ఉపాసనలు, ఉపాసన అంటే అమ్మ దగ్గరగా ఉండటం, అమ్మని నమ్మి ఉండండి. అమ్మో అయ్యో ఎవరైతే వాళ్ళు, అప్పుడు మీరు ఆనందాన్ని పొందుతారు. ఈ శక్తుల గురించి ఈ గోలంతా ఎందుకండి? ఆ శక్తులు మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఇది ఉంచవు. మీరు అనొచ్చు, ఏమండి కొంతమంది అలా చేస్తారు కదా, వాళ్ళు బాగానే ఉన్నారు కదా అంటే, వాడి సంగతులు నీకేం తెలుసమ్మా, బయటకు తెలుస్తాయా? తెలియవు. సద్గురువులు ఎప్పుడు కూడా వాటి వైపు వెళ్ళమని చెప్పరు, బాగా గుర్తుపెట్టుకోండి. అవన్నీ అనవసరమైనవి. సద్గురువు ఎప్పుడూ కూడా నీకు జన్మరాహిత్యాన్ని పొందించడానికే ప్రయత్నం చేస్తాడు. లేదా నువ్వు ఆ యొక్క ఉపాసన ఏ దైవాన్ని చేస్తున్నా ఆ దైవ సాక్షాత్కారం నీకు కలగడానికి ఆయన నీకు ఉపాయాలు అంటే నీ సాధన చెప్తారు. అంతే తప్ప ఇవి చేసుకోండి అది చేస్తుంది మీకు ఆ శక్తులు వస్తాయండి మీరు హాంఫట్ అనొచ్చు అని అంటే హాంఫట్ అనతారా, వీడు హాంఫట్ అవుతాడు. అది గుర్తుపెట్టుకోండి. హాంఫట్ అవ్వడానికే ఉపాసనలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ కాదు. నువ్వు ఆనందంగా ఏ సిచ్యుయేషన్ వచ్చినా నువ్వు ఆ సిచ్యుయేషన్ ఎదుర్కొనే శక్తి నీకు ఇస్తారు. నీకు ఆ సమయంలో ఆ సొల్యూషన్ ఇచ్చే స్ఫురణ నీకు కలుగుతుంది. ఇవి కావాలి జీవితంలో, అంతే తప్ప ఏవో వచ్చి అవి కొన్ని రోజులకి మళ్ళీ పోతే అప్పుడు ఏమిటి నీ బతుకు? అందువల్ల అనవసరమైన వాటి జోలికి వెళ్ళకండి. ఏవేవో బోర్డులు చూసి వెళ్ళిపోకండి. ఒకటి ఆన్లైన్ లో పెట్టుకున్నా ఇంకో దాంట్లో పెట్టుకున్నా ఎక్కడ పెట్టుకున్నా వాళ్ళందరూ ఆశించేదే తప్ప, ఆశించే వాటికే ప్రకటనలు ప్రచారాలు, ఆశించిన వాడికి ప్రకటనలు ప్రచారాలతో పనే ఉంటుందండి? ఏది లేదు. నీ పని నువ్వు చేసుకోవడానికి ఐడెంటిటీ కావాలా? ఆఫీస్కి వెళ్ళావు, నువ్వు ఆఫీసర్ అని బోర్డు పెట్టక్కర్లా. ఏదో బయట ఎవరన్నా వస్తే అని నీకు ఒక క్యాబిన్ ఇచ్చారు, క్యాబిన్లో అయితే ఒకటే హాల్ ఉంది, నువ్వు పక్కన కూర్చుంటావు. ఆఫీసర్ అనగానే ఒక ప్రత్యేకత తెలిసిపోతుంది. నీ వ్యవహారం అక్కర్లా. నేను ఫలానా అని వీడికి తెలియాలి వాడికి తెలియాలని నువ్వు ప్రయత్నించక్కర్లా, వాళ్ళకే తెలుస్తుంది. రమణ మహర్షి ప్రయత్నం చేశాడంటే ఇక్కడ ఎవరో గురువు ఉండారంటే ఎవరో నాకు తెలియదు పోమన్నాడు ఆయన. అలా ఐడెంటిటీ లేకుండా ఉండేవాడికి ఐడెంటిటీ పరమాత్మ కల్పిస్తాడు. పరమాత్మ ఇచ్చాడంటే అది బ్రహ్మాండం. ఆ బ్రహ్మాండంలో బ్రహ్మాండంగా ఉండొచ్చు. సరే, ఈ కుండలిని గురించి కొంత చెప్పారు. ఇక ఇది నేను మీకు చెప్పట్లేదు.
ఎందుకంటే ఆ శక్తిపాతము అవన్నీ తట్టుకునే శక్తి నిజంగా మామూలు జీవుడికి ఉండదు. దేవతారాధన చేసే వాళ్ళకు కూడా ఉండదు. అది వేరే తాంత్రికంలో మాత్రమే వాడికి కలుగుతుంది. ఆ ధైర్యము అవన్నీ అంటే అనవసరమైన ధైర్యాలు దేనికండి? కావాల్సిన ధైర్యం ఉంటే చాలదు. ఆనందంగా ఉండడానికి ధైర్యం, ధర్మం చేయడానికి ధైర్యం కావాలి, గుణాతీతుడు కావడానికి ధైర్యం కావాలి.
అంతే.
ఇవి చాలు, అనవసరమైనవి ఎందుకండి లేనిపోనివి. అంటే ఆ విధంగా ఉండండి. శుభం భూయాత్.